మిత్రులారా మిత్రులారా ఈరోజు దేవుని వాగ్దానం అత్తైసు వార్త పదిహేడవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచ్చినాలు తర్వాత శిష్యులు ఏకాంతముగా యేసు వేసునద్దుకు వచ్చి మేమెందుకు దానిని వెళ్ళగొట్టలేకపోతామని అడిగిరి అందుకైనా మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగించంత విశ్వాసం ఉండి ఈ కొండను చూచి అక్కడ నుండి Uh, today god's promise matthew chapter 17 the 19 and 20th verse then came the disciples to jesus apart and said why could not we cast him out and jesus said unto them because of your unbelief for verily really i say unto you if ye have faith as a grain of mustard seed I shall say unto this mountain remove hence to yonder ప్లేస్ అండ్ ఇట్ షల్ బీ రిమూవ్ అండ్ నత్ంగ్ షెల్ బీ ఇంపాసిబుల్ అండ్ టు యూ అంటే మనం దేవుని ఎందు విశ్వాసం ఉండి ఏం అడిగినా కూడా దేవుడు దేవుని చిత్తము చొప్పునది నెరవేర్చబడను ఇఫ్ యూ ఆస్క్ ఎనీథింగ్ అకా విత్ ఫెయిత్ అకార్డింగ్ టు గాడ్స్ ఫిల్ హీ విల్ ఫుల్ హీ విల్ ఫుల్ఫిల్ అండ్ ప్రొవైడ్ ఎవ్రీథింగ్ ఫర్ అస్ దేవుడి వాగ్దానమును మన జీవితంలో నెరవేర్చబడను గాక ఆ మెయిన్